20, 30, 40, 50, 60, 70, 80. Ramadevi దగ్గర యజ్ఞం పేరు చెప్పి చాలా డబ్బులు గుంజాను. ఇక రేపు దక్షిణలు ఇంకా ఎక్కువ రావాలి, పరమానందంగా ఉంటుంది. ఇతను ఆ బైరాగి సాయి, కానీ ఇతని చేతులు కాలలేదే. సాయి, మీ చేతులు.
నా చేతుల గురించి దిగులొదిలేసి ముందు పొయ్యి మీద దృష్టి పెట్టు. మంట కొంచెం తక్కువ చెయ్యి. చెడు ఆలోచనలు కూడా ఈ మంటలాంటివే అవుతాయి. వాటికెక్కువ ప్రోత్సాహం ఇస్తే అప్పుడు నువ్వే నష్టపోతావు. ఇప్పుడు అవ్వబోయి తప్పించుకున్నట్టు.
సాయి, జనాలు మీ గురించి చెప్పింది నిజమే. మీరు నిజంగానే అద్భుతాలు చేస్తున్నారు. నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు. మీరు నాకు ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు? నేనైతే ఏమీ చెడు ఆలోచన చేయలేదే.
రేవతిని అడ్డం పెట్టుకుని నువ్వు కేవలం ఆమె కుటుంబాన్ని దోచుకోవటమే కాదు, వాళ్ల భక్తి విశ్వాసాలకు కూడా విఘాతం కలిగిస్తున్నావు.
అయ్యో సాయి, ఏమంటున్నారు మీరు? ఆధారాలు లేకుండా మీరు నా మీద ఇలా నిందలు ఎందుకు వేస్తున్నారు?
నీ దగ్గర ఏం ఆధారం ఉంది నువ్వు చెప్పేది నిజమని?
నేను చాలా గొప్ప పండితుణ్ణి తెలుసా? నేను నా పాండిత్యాన్ని ఎవరి ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఏది నిజమో అదే చెప్పాను.
ఇదేనా నిజం? ఎవరైతే బైరాగులను స్వామీజీలని నమ్ముతూ ఉంటారో వాళ్లని తేలికగా మూర్ఖులని చెయ్యొచ్చు. వాళ్లని మాయమాటలతో మభ్యపెట్టి సులువుగా డబ్బులు దండుకోవచ్చు. రేవతి యొక్క నృత్య రహస్యం ఆమె గతంతో ముడిపడి ఉంది. కాని నువ్వు నీ స్వార్థం కోసం దాన్ని దేవత పేరుతో మభ్యపెడుతున్నావు. ఇది ఆ దేవతకి కూడా ఇష్టం ఉండకపోవచ్చు.
ఆపండి సాయి, నేను మీకు గౌరవం ఇస్తున్నానంటే దాని అర్థం ఇది కాదు మీరు నన్ను అవమానిస్తుంటే ఊరుకుంటానని.
అవమానించటం కాదు, నిన్ను అవమానం నుంచి తప్పించటానికొచ్చాను. ఇక నీతిగా నిజాయితీగా జీవితం గడుపు. లేకపోతే పదే పదే అవమానాల పాలవుతావు. ఇలా ప్రజలని తప్పుదారి పట్టిస్తే నువ్వు కూడా దారి తప్పిపోతావు. భ్రమలు సృష్టించి జనాల నుంచి డబ్బులు దోచుకున్నావంటే అప్పుడు నువ్వు కూడా భ్రమల్లోనే జీవిస్తుంటావు. గుర్తుపెట్టుకో.
అనుకున్నాను కొన్ని రోజులు ఇక్కడే ఉండి జనాల దగ్గర డబ్బులు దోచుకుందామని. కానీ ఇప్పుడు సాయి ఉండగా అది సాధ్యం అవ్వదు. రేపు కానుకలు డబ్బులు దోచుకొని ఇక్కడి నుంచి పలాయనం అవ్వాలి.
అయిపోయింది.
ఇదంతా దేనికోసం అత్తయ్యా? ఏం పూజ?
నువ్వు బయటికి పదా. రా.
యజ్ఞమా? ఎందుకు?
పూజారిగారు ఇవాళ పూజ చేస్తారు. అప్పుడు నీ లోపలున్న దేవత వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నా లోపలికి వచ్చేస్తుంది.
అత్తయ్య, నేను చెప్పానుగా ఇలాంటివన్నీ నేను నమ్మను అని.
నమ్మకపోతే ఈరోజు నమ్ముతావు. ఈరోజు అందరూ అమ్మవారు వెళ్ళిపోవడం కళ్ళారా చూస్తారు. ఈరోజు దుర్గామాత మన మధ్య ఉంటుంది. మన మధ్యలో నుంచే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
నీకు నమ్మకం లేకపోతే నువ్వు నమ్మమాకు. కాని నా మనసు సంతృప్తి కోసం వచ్చి అక్కడ కూర్చో.
అత్తయ్య, నేను
నువ్వు చేసి తీరాలి నా కోసం.
రేవతి, అత్తయ్య అంత మొండిపట్టు పడుతుండగా వచ్చి కూర్చో తల్లి. అయినా పూజారి గారు చెప్పారుగా, దీని తర్వాత నువ్వు నృత్యం చెయ్యటం పూర్తిగా ఆగిపోతుందట.
పూర్తిగా ఆగిపోతుంది. లేకపోతే మీరు ఇక్కడే ఉన్నారు, నేను ఇక్కడే ఉంటాను.
పద రామ్మా.
చెప్పండి దుర్గామాతకి జై. ఇప్పుడు ఒక ఆఖరి ఆహుతి అవగానే మనందరికీ దుర్గామాత వెళ్ళిపోవడం కనిపిస్తుంది. ఇప్పుడు మీరందరూ మీ కళ్ళు మూసుకొని నాతో పాటు మంత్రాలు చెప్పండి. ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని.
ఇప్పుడు మీరందరూ మీ కళ్ళు తెరవండి. ఇప్పుడు రేవతి గారు అంతిమ ఆహుతిస్తారు. తర్వాత అమ్మవారు నిష్క్రమణం అవుతుంది. ఓం స్వాహా. ఇదిగో చూడండి, దేవత వెళ్ళిపోతుంది. సాక్షాత్తు జగన్మాత మీ అందరిపైన తన కరుణ కురిపిస్తూ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎవరైనా దానం చేయాలనుకుంటే చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. జగన్మాత. ఇప్పుడు అమ్మవారు పైలోకానికి వెళ్ళిపోయారు. త్వరలోనే వేరే వారి శరీరంలో కొలువుండడానికి వస్తారు.
పూజారిగారు, అయితే ఇక ఎప్పుడూ రేవతి నృత్యం చేయదుగా?
లేదు, ఇంకెప్పుడు చెయ్యదు.
సంతోషం. కాపాడండి!
సాయి, మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు నన్ను రక్షించారు. ఓం సాయిరాం, ఓం సాయిరాం. పూజారి గారు, మీరు చెప్పారుగా రేవతిగా నాట్యం చేయదని, దేవత వెళ్ళిపోయిందని. మరి ఇదేంటి?
పెద్ద మొత్తంలో దక్షిణ కూడా తీసుకున్నారు.
ఇతను మనల్ని మోసం చేశాడు.
మాధవన్, రేవతి చీర కొంగు
రేవతి, రేవతి, రేవతి!
అయ్యో, ఈ పూజారి జారుకుంటున్నాడు చూడండి. మా నగలు డబ్బు మొత్తం దోచుకుపోతున్నాడు.
పారిపోతున్నాడు.
పూజారి దోచుకున్నాడా, లేక మీరు మీ ఇష్టంతో ఇచ్చారా దుర్గామాతని రేవతి శరీరంలో నుంచి వెళ్ళగొట్టడానికి? అమ్మా, జగన్మాతకైతే అందరూ బిడ్డలే. మరి అమ్మకి ఒక్క బిడ్డ కంటే మరో బిడ్డ అధిక ప్రియం ఎలా అవుతుంది? కాని మిమ్మల్ని స్వార్థం ఆవరించింది, దురాశకి లోనయ్యారు. జగన్మాతని మిక్కిలి ప్రసన్నం చేసుకోవటం కోసం మీరు మీ గొలుసుని మరియు గాజుల్ని తీసి ఇచ్చారు. తరతరాల నుంచి మనిషి మనసులో ఏదైతే ఆలోచనలు ఉత్పన్నమవుతున్నాయో అవి సరైనవైనా లేక తప్పుడువైనా వాటిని మనం పరికించాల్సిన అవసరం ఉంది.
తప్పుడు ఆలోచనలని కూడా కళ్ళు మూసుకుని గుడ్డిగా నమ్ముతూ మనకి మనమే నష్టం చేసుకుంటున్నాం. ఇంకెప్పుడు నేర్చుకుంటారు మీరు?
సాయి, నేను చెప్పాను, నేనిలాంటి మూఢ విశ్వాసాలని నమ్మనని.
రేవతి, మూఢ విశ్వాసాలని నమ్మవు, కాని నిన్ను నువ్వైతే నమ్ముతావుగా. ఒకవేళ నువ్వు నా మాటలని పట్టించుకొనుంటే ఈ పాటికి నృత్యం రహస్యం దాకా చేరుకునేదానివి. అప్పుడసలు ఈ సమస్యలన్నీ వచ్చేవే కాదు. కాని నువ్వు నీ సమస్యని ఎదుర్కోవటానికి బదులు దాన్నుంచి పారిపోతున్నావు. కాస్త ఆలోచించు, దానికి కారణం ఏంటి?
రేవతి, ఏమైంది నీకు?
దిగులు పడకు తల్లి, మెల్లమెల్లగా అంతా అర్థమవుతుందిలే.
సాయి, నేను నా తప్పు నొప్పుకుంటాను. నేను పూజారి మాటలు నమ్మాను, నష్టపోయాము. డబ్బు బంగారం మొత్తం దోచుకుని దొంగచాటుగా పారిపోయాడు. ఒక్క తప్పుకి ఇంత పెద్ద శిక్ష.
అమ్మా, కర్మచక్రంలో ఎప్పుడూ ఎవరి పట్ల అన్యాయం జరగదు. అది ఎవరిదో అది వాళ్లకే దొరికి తీరుతుంది.
ఇది ఎలా సాధ్యం? అసలు నాకేం జరుగుతుంది? నేను తిరిగి తిరిగి ఇక్కడికే ఎలా వస్తున్నాను?
నేను చెప్పాను కదా, అంధవిశ్వాసం అనేది చక్రవ్యూహం లాంటిది. దాంట్లో స్వయంగా నువ్వే చిక్కుకుంటావు. ఇప్పటికీ మించిపోలేదు, సరైన మార్గంలో నడువు.
నన్ను క్షమించండి సాయి, నేను నా తప్పుని ఒప్పుకుంటున్నాను. నేను వీళ్ళందరికీ అబద్ధం చెప్పాను. ఇక మీదట నేను ఎవరిని ఇలా మోసం చెయ్యను సాయి. తీసుకోండమ్మా, దయచేసి నన్ను క్షమించండి. సాయి, మీరు కూడా నన్ను క్షమించండి.
రాముడు నీకు మేలు చేయాలి.
ఇదేమైనా మానసిక రోగమా? అసలు ఇలా ఎలా జరుగుతుంది? ఒక అమ్మాయి ఉన్నట్టుండి నాట్యం చేయటం మొదలు పెట్టడం.
కాదు బాబాయ్, ఒకవేళ ఇది మానసిక రోగమే అయితే ఆమె తల కొంచెం కొంచెం సేపటికి అలా తిరగదు. ఆమె అన్ని వేళలా అలా నాట్యం చేస్తూనే ఉంటుంది.
అలాంటప్పుడు కారణం ఏమై ఉంటుంది?
మా పాత ఊర్లో కూడా ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది. తర్వాత తెలిసింది ఆమెకేదో దయ్యం పట్టిందని.
నువ్వు చెప్పింది నిజమే తమ్ముడు. మా మావయ్యాళ్ళ ఊర్లో కూడా ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఎప్పుడు పడితే అప్పుడు నాట్యం చేస్తూ ఉండేది. చాలా కాలం తర్వాత గానీ తెలియలేదు ఆవిడ పైన మోహిని పిశాచం ఆవహించిందని.
ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ? అయినా సాయి చెప్పారుగా ఇవన్నీ తప్పుడు మాటలు అని. మరి ఇలాంటి మాటలతో సమయం ఎందుకు వ్యర్థం చేసుకుంటారు?
నువ్వు చెప్పింది కూడా నిజమే బాబాయ్. సరే, మేము ఇక బయలుదేరతాం. నమస్తే. పద.
నమస్తే బాబాయ్.
ఇదిగో ఈ చిలుక ఎగురుకుంటూ వచ్చింది, వచ్చింది, <laughs> వచ్చేసింది. <laughs> మళ్ళీ ఇంకొక చిలుకొచ్చింది. ఇదిగో తినేసింది. <laughs>
ఏమండి, బయట వాళ్ళు నన్ను చూసి పారిపోతున్నారు, నాకేదో అంటువ్యాధి ఉన్నట్టుగా. ఇప్పుడు నాకు కూడా భయమేస్తోంది. నేను ఎప్పుడు నృత్యం చేస్తానో, ఎప్పుడు స్పృహ కోల్పోతానో అని. అంతకంటే ఎక్కువ నాకు ఎలా అనిపిస్తుందంటే నేను నేను కానట్టుగా, వేరెవరో అయినట్టుగా. నా బిడ్డకి సమయం ఇవ్వలేకపోతున్నాను, శ్రద్ధగా చూసుకోలేకపోతున్నా. మీరు మంచి పని చేశారు, కాస్త సమయం తీసుకొని పాపకి అన్నం తినిపిస్తున్నారు.
అన్నీ నేను చూసుకుంటాను రేవతి, నీకు తోడుగా నేనున్నాను. నువ్వు నీ గురించి శ్రద్ధ తీసుకో చాలు.
మీరు ఎంత మంచివారండి, నన్ను ఎంత బాగా చూసుకుంటారు. కానీ నేనేం చెయ్యను, ఏమీ అర్థం కావడం లేదు. నేనెక్కడో అంధకారంలో తప్పిపోయినట్టు అనిపిస్తుంది.
రేవతి, తెల్లవారే ముందు చీకటి దట్టముగా ఉంటుంది. అంటే దాని అర్థము సూర్యోదయము కాబోతుందని రేవతి. మన సాయి చెప్పారు కదా, ఏదైతే జరుగుతుందో దాని వెనక ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. నువ్వు దాని గురించి ఆలోచించు. మిగతా చింతలన్నీ కూడా నా మీద వదిలే.